వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం.
మరి ఇది ఈవిడ కదా కుట్టింది, ఇదా ఉంటారు కదా. ఇది ఇంకా వెనకల ఎవడు చూడడం లేదు, వెళ్ళిపోయింది ఇట్లా. అంటే కొట్టేవాళ్ళు లేరు, తిట్టేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు, సరిదిద్దేవాళ్ళు లేరు. దానికోసమే కదా మన జీవితాలు ఇట్లా అయిపోయినాయి. నిజానికి చిన్నప్పుడే మనకు కరెక్ట్గా ఎవడన్నా చెప్పి ఉంటే బాగుపడేవాళ్ళం కదా, చదువుకునేవాళ్ళం కదా. చిన్నప్పుడు ఇలా పెళ్లి చేసుకుని వచ్చేవాళ్ళమా? ఎంతమంది మొగుళ్ళు తాగుతున్నారు చేయతండి.
ఇంకేముంది, మీరే బాగుపడతారు. మీ కొరకే మిషన్లు వచ్చినాయి, ఊళ్ళోకి వచ్చిండ్రు, మంచిగా చెప్పిండ్రు. ఊర్లో ఇంకా పెద్ద మనిషి ఊళ్ళో నుంచి ఎలగొట్టినాక ఏదో అది దొరికింది, బతుకుండ్రి, మంచిగా గుట్ట నేర్చుకోరు, మీరే అక్కర వస్తారు, మీకే ఆదాయం. మాకేమి ఇయ్యరు, ఇస్తే పైసలకే ఇస్తారు, పుణ్యానికి ఏమి ఇయ్యరు. బాగుపడాలి, బతకాలి.
బాగుపడతానంటారా వీళ్ళు?
ఏమో గదే నాకు కూడా డౌట్ కొడుతుంది.
మా మీద మీకు నమ్మకం లేదా? నమ్మకం లేదా?
కుట్టాలి, నమ్మకం కాదు, కుట్టాలి, బతకాలి.
ఇవ ఇవన్నీ చూ చూసినారా మరి కుట్టినారే?
అల్లే కుట్టిండ్రు కానీ అదొకటి అదొకటి కుట్టుకోవాలి. నిత్య ఒకటే కుట్టారు, నిత్య అదే ఉంటుందా? ఒకనాడు జాకెట్ కుట్టని, ఇంకో పెద్దది ఒకటి కుట్టని, ఇంకా చిన్నది ఒకటి కుట్టని, ఇంకా అది ఒకటి కుట్టని, ఓ అదేందో పాయింట్ కుడుతుండ్రు, అది ఒకటి అదొకటి కుట్టాలి.
ఫస్ట్ జాకెట్లు చూపి అంటుంది సార్ ఆమె. టైం రాలే అని చెప్పింది సార్.
అన్ని నిదానంగా యాభై నాలుగు రకాలు కుట్టేస్తారు.
అదొకటి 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 నిత్య ఒకటి కుట్టుకోండి. ఓపిక ఉండాలి, నిదానం ఉండాలి. మీ కొరకే మిషన్ కుట్టిన వాళ్ళు ఏం లాస్ అవుతుర్రా? ఏం కారు. ఎండకొయ్యి ఆనకొయ్యి దానికల్లా చిలకలు ఉన్నోనికి ఇచ్చినా బాధే ఉంది, ఈ అట్టాసలు ఉన్నోనికి ఇచ్చినా బాధే ఉంది. బిడ్డ మిషన్ నిమ్మలంగా మిషన్ కుట్టుకొని బతుకుంది, నిమ్మలంగా కుట్టాలి.
మూడు గంటలు కుట్టేది ఏదో ఆరు గంటలు కుట్టుకొని పోవాలి. ఒకటి కుట్టిందో అక్క ఒకటి చూపిస్తే మనం రెండు కుట్టుకోవాలి, మంచిగా నేర్చుకోవాలి.
మనం పట్టుదలతో సాధిస్తే ఎంత కష్టమైనా సా ఎంత కష్టమైనా ఎదుర్కోగలం.
Very good.
ఫలితం.
ఊరికే ఉత్త చేతులతో రాకూడదు.
ఏదైనా డొనేషన్ చేస్తాం.
ఓకే. నేను నా ఆదాయం నాకు వచ్చిన దాంట్లో నేను సంపాదించుకుంటాను.
చూడు సార్, ఆ రోజు చూడు పదివేలు సంపాదించా, వంద రూపాయలు నువ్వు తీసుకో అంటే నా స్వామి రంగ అట్లా అన్నాను నేను. అర్థమైందా? ఏం శిరీష అర్థమైందా?
వస్తాను.
ప్రామిస్.